నమస్తే అండి. మనం పాట్ నెక్ అంటే వెనకతల హోల్ వస్తుంది కదా, ఆ హోల్ వచ్చిన నెక్ కుట్టుకోవాలంటే ఏం చేయాలి, మన బ్యాక్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, బకరానికి లైనింగ్ లేకుండా లోపల చేతి పని కూడా లేకుండా ఎలా చేసుకోవచ్చు. ఇదేంటంటే మనకి నెక్ కోసం 3.5, నెక్ డౌన్ 3.5 పెట్టాను. కింద మనం నడుము మన ఎంత సైజ్ అయితే అంత సైజు హైట్. తర్వాత మనం ఒక ప్లేట్ ఏదైనా పెట్టి అలా రౌండ్ గీసేసుకోవచ్చు, లేదా మనం అంచనాగా కూడా గీసుకోవచ్చు. ఇది మెయిన్ క్లాత్ అనమాట, బ్లాక్. ఇది లైనింగ్ క్లాత్. సో మొత్తం blouse cutting and blouse stitching అన్నీ కూడా వీడియోస్ అయితే ఉన్నాయండి దీనికి. అలాగే దీని బుట్ట హ్యాండ్స్ అనమాట, అది కూడా నేను వీడియో ఉంది. సో ఫస్ట్ మనం ఇలాగా పైన లైనింగ్ కింద మెయిన్ క్లాత్ పెట్టిన తర్వాత చుట్టూ పిన్స్ పెట్టేసుకుంటాం. అల్ పిన్స్ పెట్టుకుంటే మనకి ఎక్కడ కదలదు, ఎత్తు పళ్ళం అది రాదనమాట. ఒకటి హైటు డౌను అక్కడ ఓపెన్లో అలా ఏం రాకుండా మనకు చక్కగా నీట్గా వస్తుంది అనమాట. ఇలా పిన్స్ పెట్టేసుకున్న తర్వాత బకరం పని పెద్దగా ఉండదండి, బకరం వేస్తాం కానీ బకరానికి పెద్ద పని ఉండదు, సింపుల్గా అనమాట ఇది. సో ఇది ఏదైతే నెక్ షేప్ ఉందో ఆ షేప్ మీద అలా కుట్టుకుంటూ వెళ్ళిపోతాం. మ్యాక్సిమం ఈ టైప్ ఆఫ్ షేప్స్ దేనికైనా సరే ఇలాగే స్టిచ్ చేసుకోవచ్చు అండి, ఇదే షేప్ అని కాదు, ఏదైనా సరే. అయితే మనకు మరీ మెయిన్ క్లాత్ మరీ పల్చగా సింథటిక్ లేదా నెట్ క్లాత్ అనుకోండి దానికి అవదు, ఎందుకంటే ఆ బకరం లోపల నుంచి కనిపిస్తుంది అనమాట. సో ఇలా కనిపించలేని క్లాత్స్ అయితే ప్రాబ్లం లేదు, చాలా వాటికి సరిపోతుంది ఇలాగే. సో ఇది ఏదైతే ఉందో ఎక్స్ట్రాగా ఉన్న బ్లాక్ క్లాత్ని కట్ చేస్తాం, అంటే లైనింగ్ కదా మనకి మెయిన్ మెజర్మెంట్. సో ఈ ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ని బ్లాక్ కట్ చేసేస్తున్నాను. కట్ చేస్తే మనకి ఎలా వస్తుంది కదా, పిన్స్ అన్ని తీసేసుకుంటాం. పిన్స్ అన్ని తీసేసుకున్న తర్వాత మనం ఇలాగా బకరం కరెక్ట్గా షేపు ఎంత ఏదైతే ఉందో దాని కిందనే ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఉండే వరకు, అంటే షేప్ అంటే షేప్ కరెక్ట్గా కాకుండా 2 ఇంచులు ఎక్స్ట్రా ఉండే వరకు కట్ చేసుకొని మనం బకరం పెట్టి దానిపైన బ్లౌజ్ని ఇలా పెట్టి సేమ్ మళ్ళీ ఏదైతే ఫస్ట్ అంచు కుట్టుకున్నామో ఈ అంచు ఇటువైపు కనిపిస్తుంది కదా, సో అంచు మీద మళ్ళీ అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. సో కుట్టేసిన తర్వాత ఈ ఎక్స్ట్రాగా ఉన్న బకరం అంతటిని కట్ చేసేసుకుంటాం. కట్ చేసేసుకున్న తర్వాత మనకు నీట్గా చాలా ఇలా వస్తుంది కదా, అక్కడక్కడ మనం చిన్న చిన్న కటింగ్లు ఇచ్చుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ కట్ చేసాను చిన్న చిన్న కటింగ్లు, అంటే తిరిగేటప్పుడు మనకు పర్ఫెక్ట్గా తిరుగుతుంది. సో ఈ షేప్ ఉంది కదండి, ఈ షేపు ఏదైతే మనకి పాట్ షేప్ ఏదైతే పెట్టామో ఆ షేప్లోనే వచ్చేలాగా ఈ ఎక్స్ట్రా ముక్కని తీసేయాలన్నమాట. సో తీసేస్తే మనకి ఇలాగ వస్తుంది. ఈ అంచులు ఏమైనా ఎక్స్ట్రా ఉన్నవి కుట్టుకన్నా అవతల ఎక్స్ట్రా ఎక్కువ ఉంటే అవి కానీ తీసేయాలి, ఎందుకంటే మనకి షార్ప్గా పాయింట్లో రావాలి కదా అది తిరిగేటప్పుడు. ఇప్పుడు మనం తిప్పేయడమే. ఇది లైనింగ్ ప్లస్ బకరం లోపల తిప్పేస్తాం. చూసారు కదా, మన బకరానికి ఏ లైనింగ్ వేరేగా కుట్టలేదు మనం.
ఇలా తిప్పేస్తాను అనమాట. తిప్పేసి చూసారు కదా షార్ప్గా ఉన్న దగ్గర మనం అక్కడ ఏదైనా పెన్సిల్తో కానీ పెన్తో కానీ అలా లోపల పెడితే మనకు ఆ షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది. సో అక్కడ కటింగ్లు పెట్టాను చూసారు కదా, ఇక్కడ నేను పెడుతున్నాను, స్క్రూ డ్రైవర్ పెట్టి తిప్పుతున్నాను అనమాట. అది నొక్కితే మనకు కరెక్ట్గా షేప్ వస్తుంది అనమాట. సారీ, పెన్ పెట్టి తిప్పాను. సో వచ్చిన తర్వాత మనకు నీట్గా రావడం కోసం పైన మళ్ళీ ఒక కుట్టు వేసేసుకుంటాం. ఏదైతే షేప్ ఉందో ఆ షేప్లో అలా కుట్టు వేసేసుకుంటాం. ఇప్పుడు ఏమైందంటే మనకి బకరానికి మనం లైనింగ్ వేరేగా ఎక్స్ట్రా క్లాత్ వేయలేదు. సో బకరాన్ని లోపల తిప్పిన తర్వాత మళ్ళీ మనం హెమ్మింగ్ చేయించుకోవాలి కదా, చేసుకోవాలి. ఆ చేసుకునేది కూడా మళ్ళీ ఆ పని ఉండదు అనమాట. చక్కగా మనకి ఏంటంటే బయట మెయిన్ క్లాత్ పైన, కింద ఏమో లైనింగ్ క్లాత్, మధ్యలో బకరం ఉండిపోద్ది అనమాట. ఇలా వేసేస్తే ఇంకా బకరం మనకు బయటకు కనిపించదు. బ్లాక్ క్లాత్లోంచి బకరం ఎలాగా మనకు బయట కనిపించదు. ఒకవేళ బయటకు కనిపిస్తుంది అనుకుంటే కనుక మనం నార్మల్ పద్ధతిలోనే హెమ్మింగ్ చేసుకునేలాగా వేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా నీట్గా వచ్చింది. ఇదే షేప్ కాదు, ఏ షేప్ అయినా సరే మనం చక్కగా ఈజీగా ఇలాగైతే చేసేసుకోవచ్చు. బకరం పని ఇంకా వేరే పని లేకుండా జస్ట్ మధ్యలో చూసారు మధ్యలో ఉండిపోయింది అనమాట అది. సో ఇది మనం స్టిచ్ చేసిన తర్వాత ఈ థ్రెడ్స్ పెట్టుకోవడమే. థ్రెడ్స్ పెట్టుకునేలాగైతే ఒకలా మెజర్ చేస్తాం, బటన్స్ పెట్టుకోవాలంటే మళ్ళీ బోట్ నెక్లా వేస్తాం. చూసారు కదండి, ఇది ఇప్పుడు నేను చూపించిన బ్లౌజ్ ఇది అనమాట. సో ఇది మనం వేసుకున్న తర్వాత చక్కగా నీట్గా షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. Thank you అండి.